గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో తన డ్యాన్సింగ్తోని, డ్యాన్సింగ్ కన్నా ముందు చెప్పుకోవాలనంటే తన కెమెరా పొజిషన్
Single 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 సింగారానివే.
ఎలా వైరల్ అయ్యో షార్ట్ వీడియోస్ వల్ల.
షార్ట్ మీద చేస్తుంటేనే క్లిక్ అయినాయి వీడియోస్.
ఎందుకని?
<laughs> నాకు
కామెంట్స్ ఏమొస్తున్నాయి?
పాయింట్ లేదా అంటే వీడు సార్ మీరు మేడమా?
ఇప్పుడు నువ్వు అన్నావుగా సార్ మీరు మేడమా అని, మరేమంటావు?
కొంతమంది షార్ట్ ఫిలిం డైరెక్టర్స్ వాళ్ళు మెసేజ్ చేస్తారు కదా అక్క, ఇలా బాయ్ బాయ్ కమిట్మెంట్ కూడా అడుగుతారు.
బాయ్ బాయ్ కమిట్మెంట్ నీకు అప్రోచ్ అవుతున్నారు వాళ్ళంతా.
కమిట్మెంట్ కూడా అడుగుతారు. యా, ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి ఇలా ఏమంటారు అంటే,
ఫస్ట్ చూసి నిజంగా నేనేం చేశానో నాకు ఎందుకు ఇంత కామెంట్స్ పెడుతున్నారని బాధపడి ఉంటావు కదా.
యా అంటే నాకు కమెంట్ వచ్చినప్పుడు ఏం బాధ అనిపించలేదు.
మమ్మీ గురించి ఏమైనా చెప్పాలంటే?
మమ్మీ గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా ప్రేమ చూపిస్తుంది.
Hello everyone, welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో తన డ్యాన్సింగ్తోని, డ్యాన్సింగ్ కన్నా ముందు చెప్పుకోవాలనంటే తన కెమెరా పొజిషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలా కామెంట్స్, చాలా ట్రోల్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. తను ఎవరో కాదు, rajesh మహి ఇన్ఫ్లుయెన్సర్. సో మన ముందైతే ఉన్నారు. హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. ప్రజెంట్ ఏం చేస్తున్నావు?
Degree second year.
Degree second year. Okay. Instagram platform ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
అంటే టిక్టాక్ పోయినప్పటి నుంచి లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి అనుకుంటాను, అప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను. స్టార్టింగ్ నుంచి చేశాను కానీ అంతేం రాలేదు. 3 ఇయర్స్ నుంచి కష్టపడితే రీసెంట్గా వైరల్ అవుతున్నాయి వీడియోస్.
ఓకే. అంతకుముందు ఎలా చేస్తుండే?
నార్మల్ లిప్సిన్స్ తీస్తుండే, తర్వాత లిప్సిన్స్ తర్వాత కొన్ని కామెడీ వీడియోస్ తీద్దామని ఇలా రాసి తీస్తారు చూడండి, అలా చేశాను, అలా కూడా కాలేదు. ఇక ఎట్లా అవుతలే అని డ్యాన్స్ వీడియోస్ తీసాను. కొన్ని కొన్ని బాగానే క్లిక్ అయినాయి, కానీ తర్వాత ఇక నేను షార్ట్స్ మీద చేయడం వల్ల ఇంకా వైరల్ అయ్యాను.
నాకు ఒకటి అర్థం కాదు, కెమెరా పట్టుకోవడానికి ఎవరు ఉండరా?
బేసికలీ నాకు ఉండేవాళ్ళు ఫస్ట్. ఇప్పుడు ఎలా ఉండి అయిపోయిందంటే, మనం ఒకరికి ఏదో ఒక ఫేవర్ చేయకుంటే మనకి ఎవ్వరు చేయరు. అలా అని ఇంకా రిక్వెస్ట్ చేసి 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 అలసిపోయాను, ఇంకెవరిని అడుగుదాం అలా ఇలా అని. వాళ్ళ వర్క్స్ వాళ్ళు బిజీ ఉన్నారా, నేనే ఇక కింద పెట్టి స్టార్ట్ చేశాను వీడియోస్.
అప్పుడు వైరల్ అవడం స్టార్ట్ చేస్తారు.
ముందు కూడా తీసేవాడిని కానీ అంత క్లిక్ కాలేదు. తర్వాత ఇక ట్రై చేసి చేసి ఇప్పుడైతే బాగా వెళ్తుంది.
ఇందాకేమన్నా ఎలా వైరల్ అయ్యో షార్ట్ వీడియోస్ వల్ల?
షార్ట్ మీద చేస్తుంటేనే క్లిక్ అయినాయి వీడియోస్.
ఓకే. ఎందుకని?
<laughs> నాకు తెలీదు, బాగా వెళ్తున్నాయి అంతే.
కామెంట్స్ ఏమొస్తున్నాయి?
ఇక బ్యాడ్గా వస్తాయి, మొత్తం నెగిటివ్ కామెంట్స్ పాజిటివ్ కన్నా. ఇప్పుడు రీసెంట్గా కొంచెం కొంచెం పాజిటివ్ పెరుగుతుంది, కానీ ఫస్ట్ అయితే చాలా అంటే చాలా నెగిటివ్. అంటే నీకు పాయింట్ లేదా వేసుకోవడానికి, షార్ట్స్ ఎందుకు చూస్ చేసుకున్నావు, అది ఇదని ఇక స్టార్ట్ చేశారు ఇలా వేసుకోవడం.
ఓకే, ఇప్పుడు సమాధానం ఏం చెప్తావు? వైరల్ అవుతున్నా కానీ
ఆహా, వైరల్ అని కాదక్క. ఫస్ట్ ఏమైందంటే ఒకరోజు ఇక పాయింట్స్ మీద తీసి తీసి అలసిపోయాను. ఇక క్లిక్ కావాలంటే ఏదో ఒకటి కొత్తగా చేయాలి. అది కూడా నేను షార్ట్లో తీస్తుంటే ఏం తప్పులేదుగా, నాకైతే ఏం తప్పుగా అనిపించలేదు, అందుకే నేను అలానే తీస్తున్నాను.
స్టార్ట్ చేసేసావు అయితే. ట్రోలింగ్స్ ఎలా?
ట్రోలింగ్స్ అంటే ఒక లాస్ట్ ఎగ్జామ్ ఉండే నాకు, డిగ్రీ థర్డ్ సెమ్ది ఎగ్జామ్ రాసేసి ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే అంటే మా అన్న వాళ్ళ ఫ్రెండ్ ఇలా ఎవరో ట్రోలింగ్ చేసి ఇలా పెట్టారంట, ఒక వీడియో పోస్ట్ చేసి ఏదో డీజేటీలో మూవీ అటాచ్ చేసి పెడితే తను షేర్ చేసింది. అప్పుడు షేర్ చేసి చెప్తే అప్పుడు తెలిసింది మా ఇంట్లో ఇలా వీడియోస్ క్లిక్ అవుతున్నాయి, వీడియోస్ చేస్తుండు అలా అని. ఇక కొన్ని ఇలా స్టోరీస్ పెట్టడం, పెద్ద పెద్దగా రాయడం, పాయింట్ లేదా అంటే వీడు సార్ మీరు మేడమా అలా అడగడం, అలా స్టార్ట్ అయినాయి. దాంట్లో షార్ట్ మీద ఏం అలా కనిపిస్తుందో నాకైతే అర్థం కాలేదు.
ఓకే, మరి నిజంగానే చాలా వరకు నేను కామెంట్స్ చూసాను, చూస్తే కామెంట్స్ కొన్ని అడుగుతాను, వాళ్ళు పెట్టే కామెంట్స్ అడుగుతున్నాను నేను. అవి నేను ఇప్పుడు నువ్వు అన్నావుగా సార్ మీరు మేడమా అని, మరి ఏమంటావు?
యా, నేను సరే అంటాను.
సరే అంటావు. మరి వాళ్ళకెందుకు డిఫరెంట్ అనిపిస్తుంది?
అసలు నా లెగ్ షేప్ చూసాక నేను లెగ్ వర్కౌట్ జిమ్కి వెళ్తాను. లెగ్ వర్కౌట్ అనేది చాలా ఎక్కువ చేస్తాను. లెగ్ వర్కౌట్ అనేది దానివల్ల ఏంటంటే లెగ్ అనేది షేప్లో వస్తుంది, అది వాళ్ళకు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది.
నెక్స్ట్ కామెంట్ వచ్చేసి నువ్వు బాయా గర్లా అని ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఉన్నాయి కదా. నీ ఫాలోవర్స్ అంటే నీ వ్యూవర్షిప్ చాలా పోతుంది, నెగిటివ్ కామెంట్స్ కూడా చాలా వస్తున్నాయి. అట్లా కామెంట్ చేసే వాళ్ళకి నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు?
ఫస్ట్లీ నేను అంటే ఇలా నేను వాళ్ళ కోసం సపరేట్గా టైం తీసుకొని చెప్పడం అంత నాకు ఇష్టం లేదక్క. నేనేంటో నా వాళ్ళకి తెలుసు, మా అందరికీ తెలుసు. అంటే పర్టికులర్గా వాళ్ళ కోసం టైం తీసుకొని వాళ్ళకి నేను సమాధానం ఇవ్వడం అది ఇష్టం లేక నేను చెప్పాను కూడా, స్టోరీస్లో పెట్టాను కానీ ఇలా వాయిస్లో పెట్టలేదు. ఇక ఇంకా నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలని అనుకుంటలేను, ఎందుకంటే వాళ్ళకే తెలుస్తుంది ఫ్యూచర్లో అని నేను కూడా ఏం లైట్ తీసుకున్నాను. అంటే బాధ వేస్తుంది అక్క అలాంటి కమెంట్స్ వచ్చినప్పుడు, కానీ ఎవరికి తెలియదు నేను బాధపడతానని. యా, చాలా బాధ వేస్తుంది.
ఓకే, ఫస్ట్ చూసి నిజంగా నేను ఏం చేశాను, నాకు ఎందుకు ఇంత కామెంట్స్ పెడుతున్నారని బాధపడి ఉంటావు కదా.
యా, అంటే నాకు కమెంట్ వచ్చినప్పుడు ఏం బాధ అనిపించలేదు. అంటే నాతో ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, తోడు ఇన్ఫ్లుయెన్సర్స్. అయితే ఒకరోజు ఏమైందేమో, ఇక ఒక వీడియో ఇలా క్లిక్ అయితేనే ఉంది, లైక్ 5 మిలియన్స్ క్రాస్ అయింది, 6 మిలియన్స్కి ఇలా వెళ్తుంది, అది కూడా 2 డేస్లోనే. ఇలా వెళ్తుంటే ఒక ఫ్రెండ్ ఉంటే కాల్ చేశాడు. కాల్ చేసి, బ్రో ఇలా నీకు బ్యాడ్ కమెంట్స్ వస్తున్నాయిగా, ఎందుకు షార్ట్ మీదనే తీస్తున్నావు, వేరేది ట్రై చేయొచ్చుగా అని అన్నాడు. తర్వాత నాకు కూడా అనిపించింది మనం కూడా ఇక ఆపేద్దాం, పాయింట్ మీద చేయడానికి ట్రై చేద్దామని అనుకున్నాను. తర్వాత ఇక ఆగిపోయింది. అదే రోజు ఇంకా 2 కాల్స్ వచ్చాయి, 2-3 కాల్స్ వచ్చాయి. అప్పుడు అనిపించింది నేను తప్పు చేస్తున్నానేమో, ఆపేద్దామని అనిపించింది.
కానీ చాలా 2 days అసలు చాలా బాధ అనిపించింది ఫుల్. అంటే నేను చాలా తప్పు చేస్తున్నానేమో అనిపించి ఇక స్టాప్ చేద్దామని అనుకున్నాను. కానీ తర్వాత ఎందుకు స్టాప్ చేయాలని అనిపించలేదు, కంటిన్యూ చేశాను.
ఓకే. దీనివల్ల నీకు ఎఫెక్ట్ అయింది ఏం లేదా? అంటే ఫ్యామిలీస్లో కానీ సరౌండింగ్స్ కానీ?
ఫ్యామిలీస్లో అంటే మా మా ముగ్గురు అక్కలు అక్క నాకు. దాంట్లో మా చిన్నక్క చదువుకుంది. మా అక్కకి అంత నాలెడ్జ్ ఉంది, ఇలా సొసైటీ ఇలా ఉంటుంది, సోషల్ మీడియా ఇలా ఉంటుందని చెప్పి. మా డాడీకి తెలీదు, అంటే చదువుకోలేదు ఇంత, కానీ తెలుగు వచ్చు. అయితే మా అక్క ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఇలా ఉంటుంది ఇలా ఉండదు, మనం ఇలా జడ్జ్ చేయడం తప్పని మా అక్క చెప్తూ ఉంటుంది. సొసైటీ నుంచి అంటే మొన్ననే రీసెంట్గా ఇలా వీడియోస్ క్లిక్ అవుతుంటే, నేను ఎప్పుడు బైక్ లేకుండా బయటికి రాను బేసికల్. అయితే మా మమ్మీ షాప్కి పంపించింది అక్క. ఇలా షాప్కి వెళ్ళి ఇలా రిటర్న్ వస్తున్నప్పుడు ఒక ఉంటే కదా వీధి కుక్కలు కొంతమంది కూర్చొని ఉన్నారు. అది కూడా నైట్ 10 అవుతుంది. వెళ్తుంటే నేను ఇలా క్రాస్ అయ్యి వెళ్తున్నాను మాస్క్ వేసుకొని. ఒకడేమంటాడు, సార్ మీరు బాయా గల్లా అని అన్నాడు. ఇంకోడేమంటుండు, సార్ నేను రండి అని అన్నాడు. అంటే అర్థమైందా? అంటే ఒకడు క్వశ్చన్ చేసిండు, నాకు కమెంట్స్ అలా వస్తున్నాయి కదా అక్క.
అవునవును.
అంటే దాంట్లో ఒకడేమన్నాడు, సార్ మీరు బాయా గల్లా అని అన్నాడు. ఇంకొకడేం చెప్తాడంటే, సార్ నేను రండి అని అన్నాడు.
రెండు.
ఇలా పెట్టాడు. తర్వాత నాకు అర్థం కాలేదు. ఇంక ఇంటికి వెళ్ళి కొంచెం సేపు ఆలోచిస్తే ఓహో తర్వాత అర్థమైంది, వీళ్ళు నన్నే టార్గెట్ చేసి చెప్పారు ఇది నేను క్రాస్ అవుతున్నప్పుడు అని అనిపించింది. అప్పుడు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే నేను అసలు ఎవరితో బేసికలీ మాట్లాడను ఎక్కువ, మన క్లోజ్ ఉన్న వాళ్ళతో తప్ప ఎవరితో మాట్లాడా. కానీ వాళ్ళు అలా అనడం కొంచెం అనిపించింది. నేను అప్పుడే వెళ్ళి కొట్టచ్చు వాళ్ళని, కానీ మనకెందుకు లేని లైట్ తీసుకున్నాను. అంటే ఎక్కువ బాధపడ్డది ఆ ఒక విషయం మీద.
అయితే ఎవరికి తెలియకుండా ఏడుస్తుంటావు అయితే?
ఏడవడం ఏమి ఉండదు, కానీ కొంచెం ఉంటుంది అక్క లోపల. అంటే కొంచెం ఏదో ఒక ఫీలింగ్ ఉంటుంది, అసలు ఏం చేయాలనిపించదు, జస్ట్ ఇంట్లోనే ఉందాం, బయటికి వెళ్ళొద్దు కొన్ని రోజులు, తర్వాత వెళ్దామని ఒక ఫీలింగ్ ఉంటుంది. అది ఫేస్ చేశాను అప్పుడు 2 days అలా. తర్వాత అనిపించింది నాకంటే దారుణంగా చేసే వాళ్ళు ఇంకా ఉన్నారు, నేనేం మొత్తం డ్రెస్ లేకుండా ఏం చేస్తలేనుగా, షార్ట్స్ మీదనే కాదు అనిపించి తర్వాత నాకు నేనే స్టాండ్ తీసుకుని బయటికి రావడం స్టార్ట్ చేశాను.